simha rasi వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా అంటే చాలా బాగుంది, మహాద్భుతముగా ఉంది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. చాలా కాలముగా పూర్తి కాని వ్యవహారాలు గనక ఉంటే అవి మీరు గతములో ప్రయత్నం చేసి కాలేదులే ఏం ప్రయత్నం చేస్తామంపా, చేసి చేసి అలసిపోయాము అనుకునేటువంటి వాళ్ళు ఊరికే ఏమైంది అని అట్లా పలకరించంగానే ఆ పనులు పూర్తి అవుతాయి. అంటే అప్రయత్నముగానే మేలు జరుగుతుంది అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం అనేటువంటిది జరుగుతుంది, లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలు చాలా బాగా అనుకూలిస్తాయి మీకు ఈ మాసములో. రావాల్సినటువంటి బకాయిలు తప్పకుండా మీకు వసూలు అవుతాయి గాక. ఎప్పటి నుంచో ఉండేటువంటి బాకీలు అన్నీ కూడా మీరు ఇప్పుడు రాబట్టుకోగలుగుతారు కాబట్టి ఒక్కసారి వాటి మీద దృష్టి పెట్టండి. కుటుంబ సభ్యులతో వివాదాలు ఉండేటువంటి వాళ్లకు సద్దుమణిగేటువంటి వ్యవహారముగా ఉన్నది. సంఘములో పెద్దలతో పరిచయాలు ఏర్పడటం జరుగుతుంది. తర్వాత కాలానికి ఉపయోగపడేటువంటి విధముగా ఆ పెద్దల యొక్క పరిచయము ఇప్పుడు మీకు అనుకూలవంతముగా ఉండబోతున్నది. మీరు ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నతి కోసము ప్రయత్నము చేస్తారు కదా. మామూలుగా ఉద్యోగంలో ఉన్నతి కోసం అంటే పదవి, ప్రమోషన్లు వాటి కోసము ప్రయత్నాలు చేసుకునేటువంటి వాళ్ళు చేసుకోండి, మేలు జరుగుతుంది, ఫలిస్తాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారి మీకు ఈ సందర్భంలో సహాయము చేసే విధముగా ఉంటారు ఈ మాసములో. వ్యాపారాలలో మంచి ఆలోచన జ్ఞానముతో నిర్ణయాలు తీసుకొని మంచి లాభాలు పొందేటువంటి విధముగా ఉంటుంది మీకు. విద్యార్థులకు అనుకూల వాతావరణముగా ఉంటున్నది. సంతాన విషయాలలో శుభవార్తలు అనేటువంటివి మీకు బాగా అందుతాయి. నూతన వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేసేటువంటి విధముగా ఈ రాశి వారికి ఉన్నది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు సూర్యుని యొక్క ఆరాధన, విష్ణువు ఆరాధన చేయండి, లేదా రాముణ్ణి ఆరాధించండి. తప్పకుండా మీకు మేలు జరిగి తీరుతుంది. జయోస్తు.